కోర్టులో అక్షయ్ గురించి అయితే వాదోపవాదనలు జరుగుతూ ఉంటాయి. ఇంతలో ఆపోజిట్ లాయర్ ఇలా అంటూ ఉంటారు, ఈ అక్షయ్ అనే ముద్రాయి పెళ్ళి పెళ్ళికి ముందే ఒక అమ్మాయిని ప్రేమించి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని మోసం చేసి ఆ అమ్మాయిని చిత్రహింసలు పెట్టాడు. ఆ వీడియోని కూడా దాచిపెట్టి ఎన్నాళ్ళు తప్పించుకున్నాడు your honour అని చెప్పి అక్షయ్ గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటాడు. అది విని అవని వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక పల్లవి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడే ఉన్న శ్రీకర్ అయితే రాంగ్ your your honour, ఇదంతా రాంగ్, ఎందుకంటే ఆ ఒక్క వీడియో చూసి వీళ్ళు ఇతన్ని ఎలా నిర్దోషి అని దోషి అని చెప్పగలరు, ఇతను నిర్దోషి, ఎందుకంటే అది ఫేక్ వీడియో అవ్వచ్చు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అది విని జడ్జి గారు అయితే అవునా, అది ఫేక్ వీడియో అని నువ్వు నిరూపించగలవా అని చెప్పి జడ్జి గారు అంటారు. ఎస్ your honour, ఇదిగోండి అది ఫేక్ ఫేక్ వీడియో అని ఇప్పుడే మీకు నిరూపిస్తానని చెప్పి తన ల్యాప్టాప్ని ఇచ్చి మొత్తం చూపిస్తూ ఉంటాడు. అది చూసి పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వీడికి ఏం తెలిసింది, అది ఫేక్ వీడియో అని ఎలా తెలిసింది, ఇప్పుడు వీడు ఏం చేస్తాడని చెప్పి పల్లవి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అవని అక్షయ్ వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక శ్రీకర్ వాళ్ళ అన్నయ్యని బయటికి తీసుకురాగలడు. If you like this video please subscribe.